ఉంటుంది, అంత ఎక్కువ ఉండదు. నాది అడల్ట్ అంటారు. అడల్ట్ అంటే అడ్జెక్టివ్, పెద్దవాళ్ళు అని అర్థం. అంటే మంచి చెడు ఇంగిత జ్ఞానం తెలిసిన వాళ్ళు అని అర్థం. వాళ్ళు చూసే కంటెంటే వెళ్తుంది నాది, అంత రాంగ్ ఏం లేదని నా అభిప్రాయం.
యూట్యూబ్ ఓపెన్ చేసేది పెద్దవాళ్ళు మాత్రమే కాదు కదా, 3 ఇయర్స్ నుంచి ఇప్పుడు ప్రతి ఒక్కరు మొబైల్ చూస్తున్నారు.
పిల్లలు ఓపెన్ చేస్తారు, పిల్లలకు సరే, పిల్లలకు లాగిన్ అయిన ఐడి 90 ఏ మెయిల్లో డీటెయిల్ ఉంటుంది, ఏజ్ డేట్ ఆఫ్ బర్త్ అని ఉంటుంది, పిల్లల పెద్దలా అని ఓపెన్ అయింది మేడం.
యూట్యూబ్ ప్రతి ఒక్కరికి ఓపెన్ అయిపోతుంది కదా.
వాళ్ళకు ఒక ఐడి క్రియేట్ చేసి వాళ్ళ ఫోన్ వాళ్ళకి ఇవ్వాలి, మన ఫోన్ వాళ్ళకి ఇవ్వకూడదు. పేరెంటింగ్ అంటారు దాన్ని. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసి మా మీద రుద్దితే ఎట్లా? 9 కళల్లో నేను చేసింది ఒక కళ, నేను సమర్థించుకోవట్లా, but I did that content to create an opportunity. నాకైతేనేమి, నాతో టెక్నీషియన్స్, నా ఎడిటర్స్, నా కెమెరామ్యాను, నాతో పనిచేసిన చిన్న చిన్న వీడియోలు చేసిన అమ్మాయిలు, మాదంతా ఆ బ్యాచ్, ఆ డిపార్ట్మెంట్. డైరెక్ట్ ఇట్లా వచ్చేదానికి నాకు ప్రొడ్యూసర్ లేరు, డైరెక్టర్ లేరు నా వెనక. సో నేను ఇట్లా తిరుక్కొని వచ్చాను. సో అలా ఒక 6 నెలల్లో వీడియోలు చేశాను, ఫేమ్ వచ్చింది. ఇంకా సినిమా చేయాలి నేను, ఇంకా ఆడే ఉంటే 70 mm చేయాలి కదా. అందుకు నాకు అర్థమైంది ఏంటంటే ఏం చేయాలని ఆలోచిస్తే ఓ ప్రొడ్యూసర్ వచ్చారు, 50 లక్షలు పెడతా, నువ్వు 20 లక్షలు పెట్టి సినిమా చేద్దాం. ఓకే అన్న. నేను 12 లక్షలు పెట్టా, మొదట మ్యూజిక్ చేయించా.
ఆ ప్రొడ్యూసర్ మిమ్మల్ని ఏ విధంగా నమ్మి వచ్చారు 50 lakhs పెట్టడానికి?
నేను మామూలు క్యాజువల్ పరిచయం అయ్యాడు, సినిమా చేద్దాం అనుకున్నాము. సరే 50 లక్షలు పెడతా అన్నాడు. సరే అని మొదలు పెట్టాం. ఫస్ట్ నేనే పెట్టాలిగా, నన్ను నేను నమ్మి ఫస్ట్ నేను పెడితే కానీ తర్వాత బయట వాళ్ళు రారు అని 12 లక్షలు పెట్టి మ్యూజిక్ చేయించా. ఆ ప్రొడ్యూసర్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయాడు. ఆ మ్యూజిక్, ఆ సినిమా కొత్తపేట గ్రామం
ఆ 12 లక్షలు కూడా మీరు యూట్యూబర్గా సంపాదించిన సంపాదన ఏదో.
సంపాదించింది. ఆ 12 లక్షలు, ఆ మ్యూజిక్, సినిమా పేరు కొత్తపేట గ్రామం, అది అలానే ఉంది, అది ఆగిపోయింది ఆ సినిమా.
ఓకే.
2.5 year back అది జరిగింది అది. అరే ఇది కాదు పంచాయతీ, ఇంకా మనం సాలిడ్గా దిగాలి, ఎవడి మాట వినొద్దు, కష్టపడాలి అని ఇంకా విపరీతంగా వీడియోస్ చేస్తే నాకు కొంచెం డబ్బులు బాగా వచ్చాయి. యూట్యూబ్ అండ్ ఫేస్బుక్ రెండిట్లో కలిపి 1.5 కోటి వచ్చాయి, యూట్యూబ్ అండ్ ఫేస్బుక్. అంటే అది చాలా తక్కువ, 2 సంవత్సరాలు నేను చేసిన వీడియోస్కి చాలా తక్కువ. 1 మంత్లో 30-40 lakhs వస్తాయి చాలామందికి. నాకు వచ్చిన పడ్డ కష్టానికి చాలా తక్కువే. దాంట్లో నా ఎక్స్పెన్సెస్, నేను పెయిడ్ ఆర్టిస్టులు గర్ల్స్తో చేస్తాను, అట్లా నా ఎక్స్పెన్సెస్, నా కాస్ట్యూమ్స్, నాకు ఖర్చులు కానీ పోను. నేను డిసిప్లిన్గా మిగిలిచ్చిన అమౌంట్ 1 crore అలా మిగిలింది నా దగ్గర. దాంతో అండ్ నేను సేవింగ్, నేను బ్యాచిలర్స్ ఇన్ ఫార్మసీ చదువుకున్నాను, జాబ్ చేశాను, కొన్ని సేవింగ్స్ ఉన్నాయి. అవి ఇవి అన్నీ కలిపి ఇంకా ఇది అవ్వదు, టైము లేట్ అయిపోతుంది, వయసు అయిపోతుంది.
ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ కూడా మంచిగా ఉంది అయితే.
చాలా బాగా చదువుకున్నా, అందుకే నేను ప్రాంక్స్, పెయిడ్ ప్రాంక్స్ చేశాను మేడం. యాక్చువల్గా ఇప్పుడు ముంబైలో అలా ఉంది మేడం, అక్కడ ప్రాంక్స్ చేస్తారు. అవి ఏం ప్రాంక్స్ అవి వాళ్ళు చేసేది? చెవులో వచ్చే హారన్ ఊదడం, క్రాకర్స్ పేల్చడం, వాటర్ ప్యాకెట్స్తో కొట్టడం, గోస్ట్ ప్రాంక్స్, రకరకాల ప్రాంక్స్ చేస్తారు. అంటే అది తెలియకుండా రియలిస్టిక్గా రోడ్డు పైన చేస్తారు వాళ్ళు, అది న్యూసెన్స్ కిందికి వస్తుంది. నేను చాలా డెలికేట్, చదువుకున్నాను, మోరల్స్ తెలుసు, ఎదుటి వ్యక్తిని కష్టపెట్టద్దనే ఆలోచన నాది. నేను అలా ఆలోచిస్తా. నాకు ధైర్యం కూడా లేదు వేరే వాళ్ళ దగ్గర మాట్లాడేది. వాళ్ళందరూ ఇప్పుడు 400 వీడియోలు చేసే అమ్మాయిలతో, వాళ్ళందరూ నా ఆర్టిస్టులు. That's why I made in that way. Otherwise బయట వాళ్ళతో అలా చేస్తే తిడతారు, కొడతారు కదా. సో అది అనమాట స్క్రిప్టెడ్. సో ఆ సెక్షన్ ఆఫ్ పీపుల్ ఆ వీడియోలు చేశాను, అలా చేశాను, సేవ్ చేశాను మనీ. ఇంకా అవ్వదు అని గోవాకి వెళ్ళాను. కథ రాసు బాగా వీడియోస్ చేసే టైంలో కళ్యాణి గారు వచ్చి నా మీద గొడవపడి అల్లరి చేసి నా రెవెన్యూ అంతా పోయింది. అంటే నేను అంతవరకు జనాలు
కానీ అప్పుడు కొంతవరకు జనాలకు తెలిస్తే ఆఫ్టర్ కళ్యాణి గారి ఇష్యూ తర్వాత మీరు ఆల్మోస్ట్ అందరికీ
ఫేమ్ అయ్యాను, బట్ మనీ పోయింది నాకు. మనీ పోయిందంటే థ్రిల్తో వీడియోస్ చూసేవాళ్ళు, ఏ వీడు నిజంగా చేస్తున్నాడు రా తెలియని వాళ్ళతో అన్నట్టే థ్రిల్ ఉండే జనాలకి. ఆ థ్రిల్ పోయింది. థ్రిల్ పోయాక పీపుల్ లాస్ ఇంట్రెస్ట్ అనమాట. కొంచెం కొంచెం ఆడియన్స్ ఉన్నారు, వాళ్ళు చూస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ పికప్ అయింది, బాగా చూస్తున్నారు.
కానీ కళ్యాణి గారి ఇష్యూ తర్వాత మీరు కొంత అడల్ట్ కంటెంట్ కూడా వీడియోస్లో తగ్గించినట్టున్నారు.
అట్లా తగ్గించడం కాదు, సినిమా మీద ఫోకస్ చేశా. ఆమె అండ్ this ఒక ఆయన పెద్ద ఆయన చిట్టిబాబు అని ఉంటారు, వాళ్ళిద్దరూ టీవీ ఛానల్లో ఏకమై నన్ను తిట్టారు. వాళ్ళు తిడితే నువ్వు సినిమా ఎలా తీస్తావో చూస్తాం అది ఛాలెంజ్ చేశారు. వాళ్ళు అన్నారు ఇప్పుడు 16వ నెల first copy pan India lorry chapter 1.
ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడు మీరు కళ్యాణి గారిని కలవలేదా?
కలవలేదు మేడం అసలు. ఆ తర్వాత కాదు, ఆమె నాకు పరిచయమే లేదు అసలు, లైఫ్లో పరిచయం లేదు, టచ్ లేదు అసలు, అంతే.
ఆ ఇష్యూ అప్పుడే మీకు. ఓకే.
అండ్ వాళ్ళు ఛాలెంజ్ చేశారు. ఇప్పుడు పాన్ ఇండియా సినిమా చేశాను, లారీ చాప్టర్ 1 అని, 5 లాంగ్వేజెస్, తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ, బెంగాలీ. ఇప్పుడు సినిమా తీసిన తర్వాత ఇప్పుడు కూడా నీ సినిమా ఎలా ఆడుతుంది, నీది బూత్ సినిమా, నీది ఏ సర్టిఫికేట్ సినిమా అని రిలీజ్ కాకముందే, ట్రైలర్ లాంచ్ అవ్వకముందే, జస్ట్ పాటలు లాంచ్ అయ్యాయి. అప్పుడే ఆ పెద్ద ఆయన వయసు, ఆ పెద్ద ఆయనకి ఒక మాట అనకూడదు, ఏదో తీర్థయాత్రలకు వెళ్ళాలి, తిరుపతి అక్కడ వెళ్ళాలి, అతను వెళ్ళి అక్కడ కూర్చోవాలి. కానీ ఇట్లా యువకుడు కష్టపడి వచ్చాడు, ఏదో చేస్తున్నాడు, వాడితో పాటు ఇప్పుడు నేను నాతో పాటు ఒక 20 మంది ఆర్టిస్టులు ఫ్రంట్ రోలో పెట్టా, ఎక్కడో వెనకాల ఉండేవాళ్ళు.
అంటే ఎవరో పెద్ద అని తెలుసుకోవచ్చా?
చిట్టిబాబు ఏముంది బచ్చా మామూలు కాదు అసలు, చాలా కోపం వస్తుంది నాకు ఆ టైంలో. పురుషుణ్ణి, నేను పురుషుణ్ణి, మాకు సపోర్ట్ చేయాలా, ఆమెకు సపోర్ట్ చేశాడు. ఆమె వచ్చి నా ఇంటి దగ్గరకు వచ్చి నాతో గొడవ పడితే కరెక్టా? అండ్ ఒక యువకుడిని ఏ సర్టిఫికేట్ వచ్చింది.
ఇప్పుడు మీ మూవీకి ఏ సర్టిఫికేట్ వచ్చింది కదా? ఓకే.
సో ఆయన ఎందుకు సపోర్ట్ చేశాడు ఆమెకంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఏమో. నిన్న కూడా నా సాంగ్స్ రిలీజ్ అయ్యాయి, ఒక సాంగ్ ఐటమ్ సాంగ్ అది ఇది ఉందని దాని మీద వచ్చి బాధ ఉందంటాడు. ఆయన మొన్న ఒక సినిమాలో యాక్ట్ చేశాడు, August 2 నా సినిమా లారీ చాప్టర్ 1 రిలీజు. అయితే ఆయన మొన్న ఒక సినిమాలో యాక్ట్ చేశాడు, జారు మిట్టయ్య అని ఒక సాంగ్ ఉంది, జారు మిట్టయ్య అని ఒక సాంగ్. ఆ సాంగ్లో సన్నీ లియోన్ తీసుకొచ్చి పెద్దవాళ్ళు యాక్ట్ చేశారు. ఆ సినిమా అంతా ఇంత ఆడింది. అతను ఆ సినిమాలో యాక్ట్ చేశాడు, ఆ సాంగ్ ఉంది, వాళ్ళని అడగచ్చుగా, దాంట్లో డబుల్ మీనింగ్ లేదా?